హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి కొండ వాగు మూడవ పాఠము ఏడవ వర్క్షీటు తెలుగు తోట సాధన చూస్తున్నాము. ఏపీ గవర్నమెంట్ది. పదజాలము క్రింది గళ్ళలో సంబంధించిన అడవికి సంబంధించినటువంటి పదాలు రాయండి. ఈ యొక్క వాటిల్ని మనకు అడవిలో లభించేటువంటి వస్తువుల పేర్లను మనము ఇక్కడ రాద్దాము. మనకు ఏమేమి ఎక్కువగా అడవుల నుంచి లభిస్తాయి అంటే చెట్లు, తర్వాత వచ్చే చెట్లు ఎక్కువగా ఉంటాయి, కుంకుళ్ళు, తేనె, విస్తరాకులు, జంతువులు, పక్షులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. క్రింది వాక్యాల్లో గీత గీసినటువంటి పదాలకు అర్థాలు రాయండి. ఆ అర్థంలో వాక్యాన్ని తిరిగి రాయండి. ఆకాశంలో మేఘాలు గబగబా కదులుతున్నాయి. ఆకాశంలో మేఘాలు వేగంగా కదులుతున్నాయి. విరగబూసిన మల్లెపూలు చక్ చూడచక్కగా ఉన్నాయి. విరగబూసిన మల్లెపూలు చాలా అందంగా ఉన్నాయి. పుట్టలలో సర్పాలు నివసిస్తాయి. పుట్టలలో పాములు నివసిస్తాయి. పర్వతాల నుండి జలపాతాలు క్రిందికి పారుతున్నాయి. కొండల నుండి జలపాతాలు క్రిందికి పారుతున్నాయి. సూర్యకాంతికి తామరాకుపై నీటి బిందువులు దగదగ మెరుస్తూ ఉన్నాయి. సూర్యకాంతికి తామరాకుపై నీటి బిందువులు బ్రహ్మాండంగా మెరుస్తూ ఉన్నాయి.